ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఎస్ అక్షరంతో ప్రారంభమయ్యే తులరాశి వారి యొక్క 100 ఏళ్ల భవిష్యత్ అనేది 100% ఇలానే ఉంటుంది. తులరాశిలో జన్మించిన వారి యొక్క పేరులో మొదటి అక్షరం ఎస్ అని ఎవరైతే ఉంటుందో వారి యొక్క జీవితం, వారి యొక్క భవిష్యత్ ఈ విధంగానే ఉంటుంది. అయితే యష్ అనే అక్షరంతో పేరు మొదలైన వారు తులరాశి జాతకుల యొక్క జీవితం ఏ విధంగా సాగుతుంది, వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అనే పూర్తి వివరాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే మన ఛానల్ని మొదటిసారి చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. తులరాశి కూడా నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. తులరాశిలో జన్మించిన వారు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ఏ రంగంలో అయినా నాయకులుగానే ఉంటారు. కాబట్టి సహజ సిద్ధంగానే నాయకత్వ లక్షణాలు కూడా వీరికి ఉంటాయి. ఈ తులరాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా కానీ మరింత పురోగతిని సాధించాలి అన్న తపనతో నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. అయితే అభివృద్ధి సాధించాలన్న తపన ఏదైతే ఉంటుందో వీరిని సుఖ జీవితానికి దూరం చేస్తూ ఉంటుంది. వ్యక్తిగత ప్రతిష్టలకు ఎప్పుడు కూడా ప్రాధాన్యతనిస్తారు. ఆర్థిక విషయాలలో కూడా సమర్థులుగా పేరు గడుస్తారు. అయితే ఈ తులరాశి వారు ముఖ్యంగా రాజకీయ రంగంలో ఎదగడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ రాశి జాతకులు చూడ్డానికి గంభీరంగా కనిపిస్తారు. కానీ వీరి యొక్క మనసు మాత్రం సున్నితంగానే ఉంటుంది. కానీ బయట వ్యక్తులకు మాత్రం చూడడానికి గంభీరంగా కనిపిస్తారు. అయితే ఈ వీడియోలో మనం తులరాశిలో జన్మించిన వారి యొక్క పేరు ఎవరైతే మొదటి అక్షరం ఎస్ అని ఉంటుందో వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క 100 ఏళ్ల జీవితం ఏ విధంగా ఉండబోతుంది, ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఒక వ్యక్తి జన్మించినప్పుడు ఆ వ్యక్తి యొక్క లక్షణాలు నిర్వహించే అనేక విషయాలు ఉంటాయి. పుట్టిన సమయం నుండి పేరు అనే విషయాలు ఒక వ్యక్తి లక్షణాలను తెలియజేయడంలో సహాయం చేస్తాయి. పేరు యొక్క మొదటి అక్షరం వ్యక్తి యొక్క జీవితంపై గొప్ప ప్రభావాన్ని చూపిస్తుంది. అలాగే ఎస్ అనే అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తుల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి? ముఖ్యంగా తులరాశిలో జన్మించిన వారి ఎవరైతే వారి పేరులో మొదటి అక్షరం ఎస్ అని ఉంటుందో వారి యొక్క లక్షణాలు కొన్ని పాజిటివ్గా, కొన్ని నెగిటివ్గా ఉంటాయి. ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే పేరు అంటే కొంతమంది ఇంటి పేరును పరిగణనలోకి తీసుకుంటారు.
అలా ఇంటి పేరు కాకుండా మీ యొక్క పేరులోని మొదటి అక్షరం ఎస్ ఉండాలి. అంటే ఉదాహరణకి చూసుకున్నట్లయితే సరిత, సునీత, స్వాతి ఇలా పేర్లలోని మొదటి అక్షరం మాత్రమే ఎస్ ఉండాలి. అంటే వాళ్ళ యొక్క ఇంటి పేరు కాకుండా వారికి ఏదైతే పేరు ఉంటుందో ఆ పేరులోని మొదటి అక్షరం ఎస్ అయి ఉన్నట్లయితే ఉండాలి. వారి యొక్క లక్షణాలు, వారి యొక్క మనస్తత్వం, వారి యొక్క జీవితం గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. అయితే తులరాశిలో జన్మించిన వారు ఎవరైతే వారి పేర్లను మొదటి అక్షరం ఎస్ కలిగి ఉన్నారో వారు చాలా విశ్వసనీయమైన వ్యక్తులు. అంటే వీరిని ఖచ్చితంగా నమ్మవచ్చు అని చెప్పుకోవాలి. కొంతమందిని ఏ విధంగా నమ్మాలో అర్థం కాదు, కానీ వీరు నమ్మకమైన మనసును ఇచ్చే చెప్పుకోవాలి. ఏ విషయంలో అయినా సరే వీరిని ఖచ్చితంగా నమ్మవచ్చు. కష్టపడి పనిచేస్తే మనస్తత్వం వీరికి ఉంటుంది. సోమరితనం ఉండరు అస్సలకి. సోమరితనం అంటేనే వీరికి నచ్చదు. భద్రత, జ్ఞానమైన ప్రజలుగా వీరు ఉంటారు. ఏ విషయంలో అయినా ఆలోచించే నిర్ణయం తీసుకుంటారు. వీరికి తెలివితేటలు కూడా అధికంగా ఉంటాయి అని చెప్పుకోవాలి. తొందరపాటుతనంతో నిర్ణయాలు అస్సలు తీసుకోరు. అలాగే భద్రత భావం కూడా వీరికి బాగా ఉంటుంది. వీరిలో ఎక్కువ కూడా కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి. కాకపోతే తులరాశిలో జన్మించిన వారు ఎస్ అనే అక్షరంతో మొదలైన పేరు కలవారు ఎవరైతే ఉన్నారో వారు ఒకరి మీద ఆధారపడే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడు కూడా సొంతగా నిర్ణయాలు తీసుకోలేరు. ఏదైనా నిర్ణయం తీసుకోవాలి అంటే ఎవరో ఒకరి అండదండాలు వీరికి ఖచ్చితంగా అవసరమవుతాయి. అప్పుడు కూడా రాబోయే వాటి గురించి ఒక ఆలోచన అయితే కలిగి ఉంటారు. చుట్టూ ఉన్న కొత్త విషయాల గురించి ప్రయోగాలు చేయడానికి అస్సలు సిగ్గుపడరు. నలుగురితో మాట్లాడడానికి కూడా అస్సలు సిగ్గుపడరు. వీరికి ఏది అనిపిస్తే అది నిర్మోహమాటంగా అనేస్తూ ఉంటారు కూడా. వీరు మోరల్ ఎథిక్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే విలువలకు అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు విలువలను అతిక్రమించి ఏ పనులు కూడా చెయ్యరు అని చెప్పుకోవచ్చు. చాలా బలమైన పాత్ర భావన కలిగి మరియు సాంప్రదాయాల పట్ల వీరికి నమ్మకం ఎక్కువగా ఉంటుంది. నైతిక విలువలను కూడా కలిగి ఉంటారు. ఎప్పుడు కూడా నైతిక విలువలను అనుసరిస్తూ వారి జీవితంలో ముందుకు సాగుతూ ఉంటారు. ఒకరితో చెప్పుకునే స్థితిలో కాకుండా ఒకరిని చెప్పే స్థితిలో ఉంటారు. ఈ విధంగా వీరిలో ఉన్న నైతిక విలువల పట్ల బాధ్యత అనేది వీరిని ఉన్నత స్థానంలోకి తీసుకుని వెళ్తుంది. వీరు ఆత్మవిశ్వాసాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. కాబట్టి జీవితంలో చాలా విషయాలను కూడా విజయాన్ని సాధించే అవకాశాలు కూడా వీరికి ఈ ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే వారికి ఉంటుంది. అంటే తులరాశిలో జన్మించిన వారు ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వారికి ఆత్మవిశ్వాసం అధికంగా ఉండడం అనేది మామూలు విషయం అయితే కాదు. అదే విధంగా అనేక విజయాలు వీళ్ళకి సొంతం చేసుకోవచ్చు. సాధారణంగా వీరు పని ఆధారిత ప్రజలనే చెప్పుకోవాలి. అంటే వీరు చేసే పనులను మనసు పెట్టి చేస్తారు.
అలాగే ఏది కూడా దూకుడు స్వభావం అనేది వీరికి అస్సలు ఉండదు అని చెప్పుకోవచ్చు. వీరు క్రమశిక్షణగా ఉంటారు. అలాగే నిజాయితీగా కూడా అధిక ప్రమాణంలో ఉంటుంది. వీరి జీవితంలో పనుల గురించి వారి పద్ధతిలో ఒక అంచనాకరమైన, నమ్మదగిన మరియు తీవ్రంగా ఆలోచించే వ్యక్తులచే చెప్పుకోవచ్చు. అయితే వీరికి ఓపిక, సహనం అధికంగా ఉన్నప్పటికీ కూడా పరిమితి మించితే మాత్రం, అంటే సహనం, ఓపిక నశించే పరిస్థితి వస్తే మాత్రం స్థిరంగా ఉంటారు. ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కాక ఊగిసలాడుతూ ఉంటారు. వీరి యొక్క సహనాన్ని పరీక్షిస్తే గనక ఎదుటివారితో వాదనకు, గొడవలకు దిగుతారు. అలాగే దూకుడుగా మాట్లాడే స్వభావం కూడా ఆ సమయంలో వీరికి, అంటే ఎస్ అని అక్షరంతో పేరు మొదలైన వారు తులరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో అబ్బాయిలు కనుక ఉన్నట్లయితే నిర్లక్ష్యంగా ఖచ్చితంగా మాత్రం అస్సలు ఉండరు. వీరికి ఏదైనా సరే నిర్లక్ష్యంగా వ్యవహరించడం అంటేనే అస్సలు నచ్చదు కూడా. ఏ పని అయినా సరే శ్రద్ధగా చేస్తారు. ఏదైనా పని చెయ్యాలి అంటే ఖచ్చితత్వాన్ని కోరుకుంటూ ఉంటారు. అంటే ఏదో ఒక ఆడతా పాడతాగా పని పూర్తి చెయ్యాలనే మనస్తత్వం వీరికి ఉండదు. ఖచ్చితంగా ఆ పని పూర్తయ్యేంత వరకు వదిలిపెట్టని మనస్తత్వం వీరికి ఉంటుంది. తొందరపడి పని కూడా కంప్లీట్ చేయాలి అన్న ఆలోచన మాత్రం వీరికి అస్సలు ఉండదు. అయితే వీరి యొక్క భవిష్యత్తుకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడం కావచ్చు, లేకపోతే వీరి కెరియర్ కోసం ఆలోచించడం కావచ్చు, వీటి వంటి విషయాల గురించి తొందరపాటుతో నిర్ణయాలు తీసుకోకోరు. తమకు కావలసినంత సమయాన్ని అయితే తీసుకుంటూ ఉంటారు. అయితే ప్రేమ వ్యవహారం విషయంలో కూడా వీరు మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే ఎదుటివారు వీరికి ప్రపోజ్ చేసినప్పుడు తొందరగా యాక్సెప్ట్ చేయలేరు. అలాగే వీరు ఓపెన్ అయితే వ్యక్తం చేయడానికి చాలా సమయం పడుతుందని చెప్పుకోవచ్చు. ఇష్టమైన వారిని కలవడానికి కూడా వీరికి సమయం అనేది పడుతుంది. కొన్నిసార్లు వారి అభిప్రాయం సరైనది అని భావించి కూడా స్వార్థ వ్యక్తిగా బయటికి కనిపించే అవకాశాలు కూడా వీరికి కనిపిస్తూ ఉంటాయి. అలాగే వైవాహిక జీవితంలో చూసుకున్నట్లయితే కనుక పిరికి వారుగా కనిపిస్తారు. అలాగే సిగ్గును కూడా కలిగి ఉంటారు. అలాగే వీరి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే చాలా కళాత్మకమైన అభిరుచిని కలిగి ఉంటారు. జీవితంలో చాలా అనుభవాన్ని కూడా కలిగి ఉంటారు. ఎవరితోనైనా కొత్త వ్యక్తులతో మాట్లాడడానికి మొదట్లో సంకోచించిన కానీ వారితో అలవాటు పడితే మాత్రం, అంటే కొంత సమయం గడిస్తే మాత్రం చాలా ఫ్రీగా వారితో మాట్లాడతారన్నమాట. పర్సనల్ విషయాలు కూడా షేర్ చేసుకుంటారు. అదేవిధంగా తొందరగా కలిసిపోయే స్వభావం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. ఇష్టపడే ప్రజల కోసం జీవితాంతం కుదర ఎదురు చూడడానికి కూడా వీరు వెనుకంజ వేయరు అని చెప్పుకోవాలి.
నమ్మిన వాటి కోసం పోరాడుతూ ఉంటారు. మరియు వీరు బలమైన విశ్వాసాన్ని కూడా కలిగి ఉంటారు. ముఖ్యంగా ప్రేమ వ్యవహారాల విషయంలో వీరికి కాస్త సమయం ఎక్కువగా పెట్టినా ప్రేమను అంగీకరించి పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకునే అవకాశాలు అయితే ఉంటాయి. ఈ తులరాశిలో జన్మించిన జాతకులు ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యేవారు ఎవరైతే ఉన్నారో వీరికి మధ్య వయసులో అదృష్టం అనేది వీరి జీవితంలో కనిపిస్తుంది. అనేక విజయాలు సొంతం చేసుకుంటారు. అనేక అవకాశాలు కూడా వస్తాయి. కానీ వాటిని సద్వినియోగం చేసుకోవడంలో ఒక్కసారి ఏమి ఆలోచించుకోకుండా నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కూడా జారి విడుచుకునే పరిస్థితి కూడా వీరికి యొక్క జీవితంలో అనేది వస్తుంది. ముఖ్యంగా కెరీర్ అవకాశాల విషయంలో మీరు ఆలస్యం చేయడం వల్ల కొన్నిసార్లు అవకాశాలు చేజార్చుకునే పరిస్థితి కూడా ఉంటుంది. ముఖ్యంగా 50 ఏళ్ళు వయసు పైబడిన వారిలో బీపీ, షుగర్ లాంటి సమస్యలతో బాధపడే అవకాశాలు కూడా వీరి యొక్క జాతకం ప్రకారం ఉన్నాయి. అలాగే వృద్ధాప్యం చూసుకున్నట్లయితే మోకాల నొప్పులతో బాధపడుతూ ఉంటారు. కంటికి సంబంధించిన అనారోగ్య సమస్యలు, మెడ నొప్పి, నడుము నొప్పి లాంటివి వీరిని బాధించే అవకాశాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా తులరాశి జాతకులు ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యేవారు ఎవరైతే ఉన్నారో రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నవారు రాజకీయ అధికారాన్ని చేజిక్కించుకునే నలుగురిలో పేరు ప్రఖ్యాతులు కూడా సంపాదించుకుంటారు అని చెప్పుకోవాలి. అలాగే సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పొందుకుంటారు. ఈ విధంగా ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే పేరు ఉన్న తులరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క జీవితంలో కొన్ని శుభ అశుభ ఫలితాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా వీరి యొక్క మనస్తత్వం చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అంటే కొన్ని నెగిటివ్ పాయింట్స్, అలాగే కొన్ని పాజిటివ్ పాయింట్స్ ఉంటాయి. ఓవరాల్గా చెప్పాలి అంటే ఈ తులరాశి జాతకులు ఎవరైతే ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యేవారు ఉన్నారో నాయకత్వ లక్షణాలు కలిగిన ఉన్నవారు ఖచ్చితంగా వాళ్ళు సాధిస్తారనమాట. వీరికి సమయం లేనప్పుడు కూడా సాధించే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. కొన్నిసార్లు అవకాశాలు కోల్పోయినప్పటికీ కూడా తిరిగి వాటిని సాధించడంలో సక్సెస్ అవుతారని చెప్పుకోవచ్చు. చూశారు కదండి, తులరాశి జాతకులు ఎవరైతే ఎస్ అని అక్షరం పేరు మొదలయ్యే వీరి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, వీరి యొక్క జీవితం ఏ విధంగా సాగుతుంది, వీరు 100 ఏళ్ల భవిష్యత్తు ఎలా ఉంటుంది అనే పూర్తి వివరాల గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.